150 అయినా తీసుకోపోరా.
ఇగో 50 రూపాయలు తీసుకోరా, ఇంక తాగిన తప్పు.
50 రూపాయలా?
కానీ మనిషి పిలుస్తుంటే తప్ప.
కట్టు 500 కట్టు.
నా కాడ ఏం లేవు.
కట్టు 500 కట్టు.
నా కాడ ఏం లేవు.
నేను తాళం తీసుకొని పోతా, సార్ కాడికి పంపిస్తా స్లిప్ ఇచ్చి.
ఆయనకి ఎన్ని ఉన్నాయని సార్ కాడికి ఎన్ని ఉన్నాయని, ఎన్ని ఉన్నాయని మళ్ళీ తలకాయ నొప్పి.
సార్ తప్పైందని చెప్పాడా? కెమెరా ఉంది.
సార్ తప్పైంది ఒక్కో.
ఇంకోసారి తాగనని చెప్పు, ఇంకోసారి తాగనని చెప్పు. ఫైన్ కట్టు.
నాకు తెలియదు, నాకు తెలియదు.
లాస్ట్ 250 కట్టు ఇక. ఇది కూడా కొట్టేస్తా.
250 లేదు, నా తన ఒక పైసే లేదు.
ఆ బండి నీదేనా?
ఆ
ఆ బండి నీదేనా? ఏ ఊరు? ఏ ఊరే? ఏ ఊరు? ఆ? ఆ? మేలాయా? ఏం పేరు?
ఎందుకు ఎందుకు?
సిగరెట్ ఎవరు ఉన్నాడు ఈడ?
ఏం ఇక్కడ అవతలకి వచ్చా కానీ ఇక్కడ మనిషి పిలిస్తే వచ్చింది సార్.
ఇప్పుడు నువ్వు తాగుతావు, నువ్వు తాగితే మంచిగానే ఉంటావు, అవతల వాడు తెస్తే అవన్నీ కాదు.
అదే కానీ
ఆగు ఆగు, ఎందుకు పోతున్నావు నువ్వు? నిలబడాడు. ఏం పేరు? ఏం పేరు?
సార్ ఇక్కడ మనిషి పిలిచాక వచ్చింది సార్. అవతలనే
మనిషి పిలిచినా సరే ఇది కూరగాయల మార్కెట్, స్వచ్ఛమైన కూరగాయలు వస్తాయి.
మనిషి పిలిచాకే మా వచ్చింది సార్.
నువ్వు ఆగి ఎందుకు పోతున్నావు? నీ పేరు చెప్పు. మేలవాయ్, నీ పేరు చెప్పు.
వెళ్ళే కానీ.
వెళ్ళయా? కట్టు.
ఏం కట్టాలి?
ఫైన్ కట్టు.
నేను పోతుంటే మనిషి పిలిస్తే వచ్చా సారు నేను.
నువ్వు ఎందుకు పోతున్నావు? ఆగు, నువ్వు నిలబడి ఎందుకు పోతున్నావే? ఇడేమన్నా సిగరెట్ డబ్బా ఉందా?
కానీ ఏదో తప్పని సార్, నాకు తెలవక ఇక వచ్చిన కానీ ఏదో తప్పని సార్, నాకు తెలవక ఇక వచ్చిన కానీ నేను.
ఇప్పుడే తాగుతావు? ఎప్పుడైనా తాగుతావు?
మా ఊళ్ళో ఉంటా కానీ.
ఊళ్ళో ఉండేటోనివి ఇక్కడ తాగితే వనుకన్నా ఏమైనా అయితే?
మర్చిపోయి కాడ మాట్లాడుకుంటూ
సిగరెట్ డబ్బా ఉంది, ఏమైనా ఉంటుంది, తాగొద్దనే ఉంటది. నువ్వు ఎందుకు తాగుతున్నావు?
తెలవక ఇళ్ళకి వచ్చా కానీ.
ఫైన్ కట్టు ఇక 500 కట్టు.
నాకు కాదు సార్.
మండలం ఏం మండలం?
రూపాయి కూడా లేదు. మాది నాంపల్లి మండలం కానీ.
నాంపల్లి మండలమా? మేలాయా?
మేలా సారు.
మేలాయడా? మేలాయా?
మేలా సారు.
మేలాయడా?
మేలా 11 దగ్గర.
ఫస్ట్ మేలాయలు ఏడ ఉంటావు?
మేళ వ్యవసాయం చేస్తారు. నీకు మనిషి పిలుస్తుంటే ఇళ్ళకి వచ్చింది నేను. అవతలనే ఉంటాను నేను, నాకు తెలియదా కానీ మనిషి పిలుస్తుంటే తప్ప.
కట్టు 500 కట్టు.
నా కాడ ఏం లేవు.
కట్టు 500 కట్టు.
నా కాడ ఏం లేవు.
ఇప్పుడు నువ్వు ఈ కడితే ఈడ 500 కడతావు, ఆడికి పంపిస్తే 1500 2000 అవుతాయి.
మరి ఏం చేయాలి సార్? నాకు తెలియదు, తెలవకనే.
తెలియక ఎందుకు తాగుతున్నావు? నాకు అర్థం కాదు.
తెలవక సారు ఇళ్ళకి వచ్చిన, తెలవక వచ్చింది సార్.
కట్టాలి, 500 కట్టాలి.
నా కాడ లేవు సార్, మరి ఏం చేయ మరి?
సరే.
నా కాడ లేవు సార్, మరి ఏం చేయ మరి?
నాకు
లేవంటే ఒకటి తాగన్నాడు. ఏంటిది అది?
తెలియదే సారు.
ఏంటిది అది? ఏంటిది అది?
ఏం మా దిక్కు తాగుతాం కదా, మా ఊళ్ళో తాగుతాం కదా.
బీడా సిగరెటా? ఏంటిది అది? ఊళ్ళో తాగినావు నువ్వు, ఇల్లు ఎందుకు తాగినావు?
సుట్ట నేను తాగేది సుట్ట, సిగరెట్ కూడా కాదు సుట్ట నేను తాగేది.
సుట్ట ఇంకా డేంజర్ తెలుసా?
కానీ నేను ఆ డాక్టర్ చెప్పింది సారు, నువ్వు చచ్చిపోతావు సుట్ట తాగకపోతే అంటే, ఇక నా గుంటూరు చెప్తే ఎప్పుడన్నా ఒక పాలు ఒక బుక్క తాగుతా అంతే.
నాకు అర్థం కాలేదు సార్.
మరి ఎందుకు నువ్వు చస్తానే తెలిసే ఎందుకు తాగుతున్నావు?
ఆ డాక్టర్ చెప్పిండు నువ్వు సుట్ట తాగితే పత్తం చెప్పవు చచ్చిపోతావు.
సుట్ట తాగితే బత్తం అని చెప్పిన ఆడు.
డాక్టర్ చెప్పిండు నువ్వు సుట్ట తాగితే పత్తం చెప్పవు చచ్చిపోతావు
సుట్ట తాగితే బత్తం అని చెప్పిన ఆడు. అబ్బా అంటే నువ్వు తాగితే నువ్వు మంచిగానే ఉంటావు, నీ పక్కపోటు నేను ఉంటా, నేను తావనా?
డాక్టర్. అందుకే నేను దూరంగా ఉంటాను, నేను వాళ్ళకాడ రాను సార్.
అయన్ని కాదు, ఫైన్ కట్టు.
నా కాడ ఏమి లేవు సార్, మొత్తం చూసుకో సార్, మొత్తం ఒక్క రూపాయి కూడా లేదు.
నువ్వు ఈడ కడితే 500, ఆడికి పంపిస్తే 1500, 2000.
నేను ఏడ తెచ్చి కట్ట మరి ఇప్పుడు ఏడ తెచ్చి
ఏడ తెచ్చా అంటే ఎట తాగినావు సిగరెటు?
నేను అవతల కూర్చొని తాగితోని అయితే ఓ మనిషి పిచ్చాక ఇటు వచ్చి నాకు అంతే కాదు.
ఆయన తాగమన్నాడు మనిషి, ఆయన తాగమన్నాడు మనిషి.
ఆయన రాగమండి, ఆయన రాగమండి. దెబ్బ నేను నీకు చూడలే సార్, లేకపోతే నేను ఏం కాదు. కానీ నేను తెలవక నేను తాగిన.
తెలివ కాదు, ఫైన్ కట్టు.
నాకు ఆ రూపాయి కూడా మొత్తం బట్టలు ఇచ్చుకుంటే కూడా రూపాయి నేను ఇప్పుడు నా కాడ ఏది లేదు, ఏది లేదు, ఏమి లేదు, నా కాడ ఏది లేదు సార్.
ఫోన్ ఉందా? ఫోన్ ఉందా? ఫోన్ ఆడ పెట్టిపో, ఆడిక ఆడిక నడు.
నేను నమ్మి దండమల పెడతా కానీ దండమల పెడతా కానీ బైక్ లేదు, ఏం లేదు, బస్సు కానీ వస్తే బస్సు లేదు.
నువ్వు ఫైన్ కడతావా 500? ఫోన్ ఏమైనా ఉంటే ఆడ పెట్టిపోతావా? నువ్వు ఎట్లా వచ్చినావు? బైక్ మీద వచ్చినావా? ఎట్లా వచ్చినావు?
నాంపల్లి పోదామని వచ్చిన, ఈ గాలి నుంచి వస్తున్నా, ఈ హైదరాబాద్ నుంచి,
కట్టు 500 కట్టు.
హైదరాబాద్ నుంచి వచ్చా. నాకు ఆ రూపాయి కూడా లేదు సారు.
ఫోని ఫోని ఫోన్ ఫోన్ ఇస్తే వాడికి పంపించానా నేను?
ఇక ఫోన్ ఇస్తే సారు, అయ్యా నీ దండం పెడతారు నాకు అది ఏంటి నేను ఇటు ఆకర్షించేది నేను నీ దండం పెడతారు నాకు అది ఏంటి నేను ఇటు ఆకర్షించేది నేను
అడక తింటాను అని వ్యవసాయం చేసుకుంటూ అడక తిన్నాను అంటావు.
ఏముంది ఆడ నేను పోదానికో ఒక 60 రూపాయలే మా ఛార్జే ఉంది, నాకు ఆడ ఎక్కువ కూడా లేవు.
300 కట్టిగా లాస్ట్ సార్తో మాట్లాడుతూ.
నాకు ఆడ 3 లేవు సారు. నీ దండం పెడతారు, నీకు ఏ పడితే పడతా కానీ నీ దండం పెడతా.
నువ్వు సీసీ కెమెరాలో పడ్డావు ఆల్రెడీ. ఆడ ఫోన్ చేస్తేనే నేను ఇక్కడికి వచ్చిన, అర్థమైందా?
నాకు తెలవలేదు సార్, నీ దండం పెడతా, దండం పెడతా నీ కాలు ముక్తా.
300 కట్టు. వెళ్ళేనా?
నా కాడ ఏం లేదు.
ఇక నేను ఆడికి పంపించిన అనుకో,
ఇగో దీని తప్పించి 50 రూపాయలు తప్పించి నా కాడ ఒక్క పైసా కూడా లేదు సార్.
నువ్వు అవన్నీ చెప్పకు, ఇవి తీసుకొని ఆడుకో.
చూసుకో, నీ దండం పెడతా.
ఇక
నేను ఏడిపోదు సార్, నాకు తెలియదు, నేను ఏం చేయ సారు, నీ దండం పెడతా అన్నా కదా, ఏదో తెలవక చేసిన, నీ దండం పెడతా అన్న.
నీ ఫోన్ నెంబర్ చెప్పు.
కాలు ముక్తా, కాలు ముక్తా సారు, నీ దండం పెడతా.
ఫైన్ కట్టాలిగా. ఇప్పుడు నేను రాసిన అట్లా అనకు, పెద్ద మనిషివి నువ్వు, అట్లా అనొద్దు ఎప్పుడైనా.
నేను అవపట్టలేదు, నీ దండం పెడతాను కదా, నాకు తెలియదు. ఇక మళ్ళా ఏడ దాకా సార్, నీ దండం పెడతా, నీ
మళ్ళీ ఇంకోసారి ఏడ తాగుకు. ఏడన్నా తాగినా అనుకో, ఇటెంకలా కనిపించినావు అనుకో, 2000 గీక్తా.
దండం పెడతా సార్, నీ దండం పెడతా.
అట్లా సరేనా? తాగకు.
ఏం దాకా సార్, తాగను, ఏం తాగను సారు,
అక్కడ చెప్పు, తాగనని చెప్పు, తాగను సార్ అని చెప్పు. తగ్గి ఈయనే ఉండు, తాగను సార్ అని చెప్పు.
తాగను సారు, సారు తప్పైంది అంటున్నా కదా సార్, తప్పైంది.
తప్పైంది సార్ అను. సార్ ఏమనొద్దు, ఫైన్ ఏమేస్తలేను, బాయ్ సార్.
ఏం పేరు? ఎవరు తాగమన్నారు? ఎవరు తాగమన్నారు? ఏం పేరు?
ఏం చెప్పు?
ఏం పేరు పెద్ద మనిషి? ఏం పేరు?
ఎందుకు చెప్పరాదు?
సిగరెట్ తాగవద్దు, బీడీలు తాగవద్దు ఇలా.
సరే, మళ్ళీ ఇవాళ చెప్పిన
నువ్వు ఆల్రెడీ అల్ల పడ్డావు. నువ్వు పేరు చెప్పు.
చెప్తే ఇప్పుడు ఏమైనా ఇబ్బందా?
ఫైన్ కట్టాలని, 500 ఫైన్ కట్టాలి. బీడీలు సిగరెట్లు తాగొద్దు. ఇది కూరగాయల మార్కెట్, అటగోలే తాగేది కాదు ఇది. నువ్వు తాగుతావు, నీకేమైనా అవుతుంది? అవతలోనికి ఏమైనా అవుతుందా? అవతలోడు కూడా తాస్తాడు. చెప్పు అట్టపోతావు, చెప్పు అట్టపోతావు. ఓ పెద్ద మనిషి అట్టపోతావు. నువ్వు అక్కడ పోకు, నువ్వు వాళ్ళు పని చేసుకున్నట్టు అట్ట పోద్దు. నువ్వు
అయితే మరి పోతే ఏమైంది? ఏమైంది దేనికి?
పేరు చెప్పు, పేరు చెప్పు. ఫైన్ కట్టాలి, నువ్వు కట్టాలి.
ఎవరు కట్టాలి? ఎందుకు?
నువ్వు బీటి దేని తాగినావు? నువ్వు కళ్ళకెందుకు పోతావు? వాళ్ళు పని చేసుకునే దానిలో ఫైన్ కట్టాలి, నువ్వు కట్టాలి.
ఎవరు కట్టాలి? ఎందుకు?
నువ్వు బీటి దేని తాగినావు? నువ్వు కళ్ళకెందుకు పోతావు? వాళ్ళు పని చేసుకునే దానిలో. ఏ ఊరు?
ఇంకెవరు? ఇంకెవరు?
నాది ఈ ఊరే. సిగరెట్ దేని తాగుతున్నావు?
ఇదా ఇప్పుడే కాల్చుకున్నా.
సిగరెట్ దేని తాగుతున్నావు?
ఇదా ఇప్పుడే కాల్చుకున్నా.
ఈ కూరగాయల మార్కెట్ తెలియదా సిగరెట్ తాగాలని? ఏం పేరు?
బంద్ చేస్తారు, బంద్ చేస్తారు.
బంద్ చేస్తే కాదు, ఫైన్ కట్టాలి. ఏం పేరు?
ఇప్పుడు మీరు అంటే పారు, ఇప్పుడే కాల్చుకున్నా నేను.
తాగొద్దు సిగరెట్లు బీడీలు తాగొద్దు కూరగాయల మార్కెట్లు, అర్థమైందా?
బంద్ చేస్తారు.
పేరు చెప్పు.
కృష్ణయ్య,
కృష్ణేనా?
కృష్ణయ్య,
అబ్బా ఇప్పుడే కాల్చుకున్నా, ఇప్పుడే
కృష్ణయ్య.
కృష్ణేనా?
ఏ బండి తర్వాత కానీ ఫైన్ తీసుకో సార్, సార్ ఫైన్ తీసుకో
కంపల్సరీ
సార్. 1000 రూపాయలు సార్, 1000
1000 కాదు, 1500 వేస్తున్నాం సిగరెట్ తాగుతూ.
1000 సార్.
చెప్పు ఏ ఊరు?
ఈ ఊరేనా దొరా?
ఈ ఊరు. 1500 కట్టు.
1500 మీరు ఎక్కడి నుంచి కడతా?
నేను ఆడికి పంపిస్తే 2000 కడతావు.
ఏడికి
లోపలికి పంపిస్తే. అర్థమైందా? సీసీ కెమెరాలు రికార్డ్ అయింది. నువ్వు ఇది నీ కార్డు ఉన్నా లేకున్నా నువ్వు సిగరెట్ దేని తప్పైతే ఇక్కడ రాసిన కదా.
నా కాడ ఉన్నాయి కూరగాయలు రాసి తప్ప అయింది తాగిన, క్షమించండి.
1000 రూపాయలు తీసుకో,
రాసి తప్ప అయింది తాగిన, క్షమించండి.
సిగరెట్ దేని తప్పైతే ఇక్కడ రాసిన కదా.
1000 రూపాయలు తీసుకో సార్. ఇంకా 1000 రూపాయలు ఇస్తాడు.
1000 రూపాయలు రాయి అన్న చెప్పిండుగా.
1000 రూపాయలు ఏ ఫైన్
అవన్నీ కాదు, ఫైన్ కట్టాలి. నీకు ఎట్ట కొడుతున్నాం?
సార్, 1000 రూపాయలు ఇస్తాడు, తీసుకో.
1000
లేవు నా కాడ,
ఏ సార్, ఏ సార్ 1000 రూపాయలు.
ఇప్పుడు కాదు, నువ్వు దేనికి తాగినావు?
లేవు నా కాడ, బియ్యం
ఏ
రా ఉన్నాయిగా.
లేవు, ఆయనకి ఇవ్వాలి.
ఆయన తర్వాత జోలి ఈడ ఫైన్ కట్టాలి.
నాకు తర్వాత కానీ 1000 రూపాయలు కట్టు, లేకపోతే వాళ్ళ సార్ వస్తే 2000 అడుగుతాడు.
ఆడికి పంపించిన ఈ స్లిప్ తీసుకొని ఆడికి పంపించిన అనుకో, తాళం గుంజుకొని 2000 కడతావు ఆడ.
1000 రూపాయలు ఇయ్యి సార్, 1000 రూపాయలు, 1000 రూపాయలు ఇయ్యి తాత,
అర్థమైందా? నువ్వు ఇంతమంది ఉన్నప్పుడు సిగరెట్ ఎట్లా తాగుతావు? నువ్వు ఏ లెక్క తాగుతావు?
సార్ బాబా
ఫైన్ కట్టు. మా అమ్మకి అమ్మ కాదు, ఫైన్ కట్టు.
1000 రూపాయలు కట్టించుకో సార్. 1500 ఏమో సార్.
చెప్తుంటే అర్థమైతే లేదా?
ఏ 1000 రూపాయలు
లేవు మరి
ఫైన్ కట్టి
ఇయ్యి.
ఎక్కడ
ఎన్ని ఉన్నాయన్నీ
నేను తాళం తీసుకొని పోతా, సార్ కాడికి పంపిస్తా స్లిప్ ఇచ్చి.
ఆయనకి ఎన్ని ఉన్నాయని సార్ కాడికి ఎన్ని ఉన్నాయని మళ్ళీ తలకాయ నొప్పి. ఆయనకి ఎన్ని ఉన్నాయని సార్ కాడికి ఎన్ని ఉన్నాయని మళ్ళీ తలకాయ నొప్పి.
ఆ?
ఏ ఈ తాత ఎంతో
మాకు పని లేదట కూరగాయల మార్కెట్లో అందరు దొరికించుకోనిక. మా డ్యూటీ ఇది.
డ్యూటీ ఇదా? నాకు తెలియదు, తెలవక నేను అడుగుతున్నా.
తెలియకపోతే ఒకసారి ఫైన్ కట్టేసి ఇంకోసారి తాగరు, ఫైన్ కట్టాల్సిందే. నువ్వు తీసుకుంటావు, ఆయన చెప్తుండగా ఇచ్చేసి.
సార్, ఎంతో అంత తీసుకొని వదిలే సార్. ఇక ఇచ్చే తాత, ఎంతో అంత.
దీన్ని స్లిప్ ఇచ్చా బండి తాళం గుంజుకున్నాను అనుకో, ఆడిపోతే 2000 కడతాం.
2000 తీసుకుంటాడు వాళ్ళ సార్ వస్తే ఇయ్యాల.
ఎవరు చైర్మనా?
అటు
ఇచ్చే ఎంత అంత.
వాళ్ళ మాటలు పట్టించుకోకు నువ్వు, నీ పని నువ్వు చేసుకో. వాళ్ళ మాటలు పట్టించుకోకు నువ్వు, నీ పని నువ్వు చేసుకో.
చేసే మూడు, ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఓ చుట్టాలా?
ఏదో తప్పైంది, నేనే పని పోదు.
ఎంత అంత, ఎంత అంత తీసుకో తాత.
ఇంకోసారి తాగొద్దు, సార్కి తప్పైందని చెప్పాడా?
తాగను తాగను
కెమెరా ఉంది.
సార్, తప్పైంది ఒప్పు. ఇంకా సార్
ఇంకోసారి తాగనని చెప్పు, ఇంకోసారి తాగనని చెప్పు.
తాగను బావా.
ఏ సార్, ఎంత అంత తీసుకో సార్. ఉత్త
ఇక తప్పైంది అంటుండు కదా, ఇంకోసారి తాగొద్దు.
వీడు సార్ ఆఫీస్లో పనిచేస్తారు సారు.
నాకు తెలుసు, మన సంజీవరెడ్డి పటేల్ కూడా తెలుసు నాకు, మార్కెట్ చైర్మన్.
మరి మరి ఎంత అంత తీసుకో.
మరి ఫైన్ కడతావా ఆడిపోతావా?
ఏడుకొద్దాయమ్మా కానీ
మరి ఆయన ఎవరు ఇందాక ఆయన మాటలు పట్టించుకోవద్దు అన్నాడు.
వాళ్ళు మన బేరస్తులే, అందరూ తెలుసు.
మరి కట్టు ఇక.
అట్లా అనేది మన బేరస్తులే అంటే మన బేరస్తులే.
ఆయన ఎవరు నీకు తెలియనప్పుడు ఫైన్ కట్టు. మీ బేరస్తులా?
హాయ్, మన అక్కడి నుంచి కూరగాయలు కొనుక్కోపోతారు కదా, మన బేరస్తులే అంటే తప్పేం మాట్లాడతలేము
సారీ తప్పైందని చెప్పు ఇంకోసారి.
సార్. తప్పయింది, 10 మంది సీరియల్ సార్ తప్పయింది, తాగరు ఇంకా తాగను తాగను.
చెంపలు వేసుకో, తాగనని చెప్పు. వెరీ గుడ్. ఇగో
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామ.
వీడు ఎవరు తాగన్నాడు? వీడు ఎవరు తాగన్నారు?
ఏమో తాగుతున్నాను. ఈడ ఎవరు లేరుగా ఈడ అని తాగుతున్నాను.
తాగొద్దు. ఏం పేరు?
ఏ పేరు?
ఏం పేరు?
బాలే.
ఏం పేరు?
బాలే.
ఏ ఊరు?
కొనుక్కోర్పిల్లి.
500 ఫైన్ కట్టు.
500, 5 రూపాయలు కూడా లేవు ఆడ అన్ని.
గట్టిగా మాట్లాడు. ఏంది
ఆడ 5 రూపాయలు అన్నీ ఉన్నాయి. ఈ అన్నీ
అవి ఆడనే ఉంటే నిన్ను ఎవరు తాగన్నారు? బీడీలు
ఇంక బీడంటే ఇక మీ లోగా ఇంకా ఈడ ఎవరు లేరని ఆయన ఇంకెవరు ఇంకా ఏదో నాకు తెలియక
ఎవరు లేరు. ఇదేంటిది? ఏమొస్తుంది నీకు బీడీలు తాగితే?
ఏం వస్తలేదు. కానీ ఆడ పైన ఆడ చూడకాడికి తీసుకొని పోవాలి.
ఫైన్ కట్టు. ఇక అవన్నీ చెప్పకు కానీ ఫైన్ కట్టు. గాజాంకాయలు నేనేం చేసుకోవాలి? సార్కి అలా తీసుకో.
మరి నేను ఆధారం లేనే లేదు. ఇప్పుడు ఏం చేస్తాం మరి?
మరి బీడీ ఎవరు తాగమన్నారు?
ఇంక బీడంటే ఇంక నాకు తెలియదు కదా, ఆయన తెలిస్తే ఇంతవరకు అనలే
అదే తెలియకనే ఒకసారి పైన కడుతూ ఇంకోసారి తాగవు. అదే తెలియకనే ఒకసారి పైన కడుతూ ఇంకోసారి తాగవు.
అనలే. నేను ఇంతవరకు ఎన్నడూ అనలే,
ఏంటి అంటే రోజు చెప్తారేటా?
నాకు ఇంతవరకు ఎవరు అనలే.
మాకు రోజు జీతాలు ఇస్తారా? బీడీలు తాగుతున్నా పట్టుకుంటే మాకు జీతాలు వస్తాయా?
బీడీలు తానిస్తలేరు, అయినా తాగుతలేరు.
ఏ తాగుతలేరు. వారం వారం చెక్ చేస్తున్నాం, ఆదివారం ఆదివారం ఖాళీగా ఉంటాం కాబట్టి.
ఇంక అట్లయితే ఇంక ఇంకేం నాకు తెలియదు కదా ఆయన.
ఫైన్ కట్టు, 300 కట్టు.
ఆడ లేనే లేవు.
నేను ఇప్పుడు
నువ్వు ఆ దావకాయలు కూడా పోలేదు ఆడ నీ అది ఎక్కిన.
అవన్నీ చెప్పొద్దు. ఇప్పుడు ఆడ కెమెరాలో పడ్డావు, ఆ సార్ నన్ను రామంటే ఇక్కడికి వచ్చిన నేను. అవన్నీ చెప్పొద్దు. ఇప్పుడు ఆడ కెమెరాలో పడ్డావు, ఆ సార్ నన్ను రామంటే ఇక్కడికి వచ్చిన నేను.
కెమెరాలో పడ్డారు. మీరు ఇప్పుడు చెప్పిన దానికి నాకు తెలియదు రా ఆయన. ఇది ఈడ తాగొద్దు అంటే
నేను ఇప్పుడు ఆడికి పంపించిన అనుకో 2000 కడతావు సార్ కాడికి పోతే.
నేను
ఈడ కడితే 3000. స్లిప్ తీసుకొని ఆడికి పంపించిన అనుకో 300తోనే అయిపోతుంది ఈడ.
నువ్వు ఏ చిప్పు చేసినా కానీ నాకు తెలియక కదా ఆయన. ఇంకేం చేస్తావు మరి?
ఫైన్ నువ్వు ఏం చేయకు, ఫైన్ కట్టు.
నేను పైన అంటే అబ్బో ఉన్నవే ఆడున్నాయి. ఇంక నాకు పోలేదు, నేనేం చేస్తా?
పోకపోతే నాకేంది, ఫైన్ కట్టాలి. మరి నేను సార్కి చెప్పాలి, జీతం ఈడ రాసిన నేను కట్టలేదంటే నన్ను ఏం చేస్తాడు?
నాకు ఆడ లేనిది నాకు తెలియక నేను ఆయన.
మరి ఎందుకు తాగినావు బీడి?
నాకు తెలియదు.
నువ్వు తాగినావు, నువ్వు మంచిగానే ఉంటావు, అవతలోడు చస్తాడు.
ఇగో నేను నాకు తెలియక కదా ఆయన.
ఫైన్ కట్టు ఇక, 300 కట్టు.
నాకు లేవు ఆడ, నువ్వు ఆ పైసలు లేవు, నువ్వు ఏం కట్టినా.
300 కట్టు.
ఆడ లేవు.
ఫైన్ కట్టాల్సిందే కంపల్సరీ.
నువ్వు పైన కట్ట కాదు, 200 లేవు, నా కాడ పైసలు లేవు.
ఏ 200?
అగో కాయ కూడా పోలేదు.
ఆల్రెడీ 500 కొట్టేసిన, 300 రాసిన.
నువ్వు 300.
ఈ 1500 ఇది.
వేరే ఆల్రెడీ సార్ కాడికి వెళ్ళిపోయినా.
నాకు తెలియక రా, నీ తెలియక ఆయన్ని.
తాగొద్దట.
అరే నాకు తెలియదు. నాకు
తెలియకపోతే ఫైన్ కట్టాలి.
అనలేదు ఎవరా గట్లే ఎప్పుడైనా ఒకసారి.
నువ్వు ఎన్ని రోజులు ఇలా ఇవాళ కూర్చున్నావా, నిన్న కూర్చున్నావా?
నేను రోజు రాను.
ఇవాళ వచ్చింది.
ఇవాళ వచ్చినావు. మరి మేము ఆదివారం ఆదివారం తిరుగుతాం, నువ్వేనో మేము దొరికించుకుంటావా?
నాకు తెలియదు.
కట్టు.
దొంగ.
300 కట్టు.
నాకు తెలియదు ఈ సంగతి.
నేను ఈ స్లిప్ ఆడికి పంపించిన అనుకో 2000 కడతావు.
నువ్వు 2000 కాడ నా తాన నేను నాకు తెలియక ఆయన తెలిస్తే నేను ఆపదు అంతే.
మీరు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిరా సార్ ఇప్పుడు?
డ్రంక్ అండ్ డ్రైవ్ కాదు, సిగరెట్లు తాగొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ గీళ్ళు వైన్స్ ఏటా?
డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిరా సార్ ఇప్పుడు?
డ్రంక్ అండ్ డ్రైవ్ కాదు, సిగరెట్లు తాగొద్దు. డ్రంక్ అండ్ డ్రైవ్ గీళ్ళు వైన్స్ ఏటా?
సిగరెట్లా?
కట్టు.
ఇంక నా దాన్ని లేవురాయా వచ్చింది ఆడు.
మరి దేని తాగినావు? పైసలు లేని బీడీలు ఎందుకు తాగినావు?
నాకు తెలియదు కానీ ఇది నాకు తెలియదు ఇట్లా.
మరి తెలియదు కాబట్టి పైన కట్టు, ఇంకోసారి తాగు.
అదే పైసలు కాదు, సిగరెట్ తాగి
సిగరెట్ తాగిండు, పైన వేస్తున్నాం.
నాకు తెలియక ఆయన కూర్చున్నా. ఇంక మరి ఇప్పుడు
నువ్వు తాగి ఏడంగా వదులుతున్నావు పొగ, ఏడంగా వదులుతున్నావు.
నేను ఎక్కడ వదులుతున్నా? ఇక్కడ ఈడ
ఆడ ఎదురుగా వాళ్ళు వాళ్ళకి పోతుంది పొగ, వాళ్ళకి ఏమైనా అయితే?
వాళ్ళ దాకా ఏం పోనీ. నాకు తెలియదు.
ఫైన్ కట్టు.
నాకు తెలియదు, నాకు తెలియదు.
లాస్ట్ 250 కట్టు ఇక, ఇది కూడా కొట్టేస్తున్నా.
250 లేదు, నా తన ఒక పైసే లేదు.
ఆ బండి నీదేనా?
ఆ
ఆ బండి నీదేనా? నేను మంచిగా చెప్తున్నా, అర్థం చేసుకో. నీ ఇష్టం వచ్చినట్టు తాగి ఏడంగా పడితే ఆడంగా పోవలితే కాదు.
సార్ నేను చెప్తున్నా, ఇంక నాకు తెలియదు ఆయన. నేను ఇంక మళ్ళీ తాగను.
సరే ఇక ఇప్పుడు ఏమంటాడు? పైన కట్టు 250.
ఇంక నా తాన లేవురు ఆయన, వచ్చిన కాయలే ఆడ ఉన్నాయి.
తీసుకోను.
మరి అవే తీసుకోపో అని చెప్తున్నా.
ఇక ఆడుకో, ఇక ఆడికోతేనే నీకు అర్థమవుతుంది.
200 కడతలే ఇక.
200 లేదు, ఏం లేదు, 250 రాసిన.
200 200.
<laughs>
ఇంకా 200.
150 అయినా తీసుకోపోనా? గో 50 రూపాయలు తీసుకోరా, ఇంక తాగిన తప్పు.
50 రూపాయల?
గో 50 రూపాయలు తీసుకోరా, ఇంక తాగిన తప్పు.
50 రూపాయల? 200 నా ఇంట్లోకి వెళ్ళి కట్టాలా, నా జీతం లెక్క వెళ్ళి కట్టాలా?
తాగిన తప్పుకు ఇంక నీకు నువ్వు రాసుకోపో, ఎంత రాస్తావు, మస్తు రాస్తావు ఇక్కడ.
ఈ స్లిప్ ఇచ్చి ఆడికి పంపిస్తే ఇప్పుడు నిన్ను.
ఇంకో 50 రూపాయలు తీసుకో.
ఇక ఏం లేదు పోనా, 50 కట్ట అంటుండు కానీ ఇక నడవని ఇక పని ఏదో ఇక
నేను ఊరికే కట్ట, నేను ఇక ఇంతవరకు నాకు తెలియదు.
ఇక మళ్ళీ తాగనంటుండగా.
ఇక మళ్ళీ తాగనంటుండు.
ఇంకో నాకు తెలియదు ఇక ఇట్లా తాగుద్దని.
ఇక తాగకు ఇక మళ్ళీ ఎప్పుడు తాగకే పెద్ద మనిషి,
ఇంకా మళ్ళీ ఇంకేం తాగంగా
తాగకు తాగకు.
బీడీలే కానీ సిగరెటే కానీ ఇక మళ్ళీ ఎప్పుడు తాగకు.
ఈడ తాగని తాగం, పోతా బయటకు పోతాం అక్కడ
బయటకు
బయట తాగు.
బయట అక్కడ కాదు, ఇక్కడ బయట అక్కడే ఉంది ఇక.
పోయి అక్కడ దూరం పోతా.
ఇది
అక్కడ
అక్కడ అదే అంటూ పెడతావా పోయి ఆ బీడి తాగి?
లోపలనే ఇది.
అది అటు పెట్టాయి
అట్లా కట్టు, 200 అన్న కట్టు.
అత్తోడు దంటు పెడితే ఇంకా మళ్ళీ రారు.
లేవా సారు. గో 50 రూపాయలు వచ్చింది, యాభై కాయలు వచ్చే ఉండయి.
బేరం గిట్ట కాలే,
బేరం అయిందా?
బేరం కాకనే కదా పని 50 రూపాయలు
బేరం కాలే.
50.
ఇస్తా.
50 ఏమవుతుంది అక్కడ? సార్కి సారీ చెప్పు.
నువ్వు సార్కి ఇంక నువ్వు తానే ఉంటుంది, సార్ తానే ఉంటుంది.
నీకు ఒకటి అర్థమవుతుందా?
ఇంకో
ఆడికి పంపిస్తే 2000 కడతావు.
నువ్వు 2000 కాదు, నాకు తెలియక అట్లా ఆయన
ఆడ కెమెరాలో సార్ చూస్తుండు నిన్ను.
నువ్వు చూస్తున్నాడు.
తప్పైంది సార్ అని చెప్పు, నీ 50 కూడా నేను తీసుకోను.
ఇంకా నా తప్పే అయింది కదా మరి,
మరి ఆడ చెప్పు, సార్ తప్పైందని సార్ చెప్పు.
ఏం కాదు తీసుకో ఇక.
తప్పు అయింది.
50 వద్దు వద్దు, 50 తీసుకుంటే సార్ తిడతాడు.
50 తీసుకో ముసలోడు పాపం.
ఆడ చెప్పు, సార్ తప్పైందని చెప్పు,
సారీ నాకు తెలియక గో నాకు తెలియక ఆయన
తెలియక తాగిండు కదా, తీసుకో ఇక, ఏం కాదు.
సార్ తప్పైందని చెప్పు,
నాకు తెలియకనే ఆయన మరి.
తప్పైందని చెప్పు. మళ్ళీ ఆడికి పంపిస్తే 2000 కట్టాలి. ఇక తాగనని చెప్పు సార్ కాడ.
ఎప్పుడు ఏం తాగా?
సార్కి చెప్పాడా?
ఇంకో
గట్టి చెప్పు, గట్టి చెప్పు,
నేను ఇక నాకు తెలియక ఆయన
తప్పైంది సార్ అని.
మళ్ళీ తాగను.
తప్పు అయింది, నేను తాగను.
మళ్ళీ ఇంకోసారి మార్కెట్లో తాగను సార్ అని చెప్పు.
ఇంకా మార్కెట్లో తాగను, ఇంక నేను రాను రోజు, ఎప్పుడో ఒకసారి వస్తాను.
సరే తాగకు, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. నువ్వు తాగింది కాక ఇంకోటి తెస్తాడు, అర్థమైందా?
ఇంక నాకు
అయ్యో ఈ దవడలు చూడు ఎట్టయినాయో, ఆ దవడలు లెక్క అయితే నీ దవడలు గుట్ట.
అదే అదే దాని.